సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలంటూ ప్రజాభవన్ దగ్గర మాజీ సర్పంచులు మరి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఒకసారి వారితో మాట్లాడి చెప్పండి బ్రదర్, మీ డిమాండ్.
మేము సర్పంచులము అప్పులు చేసి గ్రామాలు ఎంతో అభివృద్ధి చేసినాము. మా బిల్లుల కోసం ఇక్కడ ప్రగతి ప్రజావాణికి వస్తే మమ్మల్ని అడ్డుకొని మా లోపల పోకుండా మా వినతి పత్రాలు కూడా తీసుకుంటలేరు. ఈ ప్రజావాణి అంటే ప్రజల కోసం అన్నారు. కనీసం గ్రామ పదవులకే దిక్కు లేదు ఇక్కడ. ఈ గడీలు తెంపి గడిల రాజ్యాన్ని ప్రజావాణిగా చేసిన revanth reddy గారు మా సర్పంచుల కోసేందుకు పట్టించుకుంటలేమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సర్పంచులు వారు అప్పులు చేసి రాత్రనక పగలనక ఎంతో కష్టపడి గ్రామాలు అభివృద్ధి చేస్తే మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేడు. గెలవంగానే 6 నెలలకు మీ సర్పంచుల బిల్లు ఇస్తామన్నాడు. ఇంతవరకు దిక్కు లేదు, దివాణం లేదు. కనీసం ఎస్ఎఫ్సి లేవు, ఎలాంటి ఫండ్స్ లేకుండా అందరూ ఆత్మహత్యలు చేసుకుంటారు. మా ఇందిరమ్మ రాజ్యం అంటే ఆత్మహత్యలేనా? మాకు ఎలాంటి నిర్మూలన అనేది మీ నుంచి రాదా? కాబట్టి మా డిమాండ్ ఒకటే, మా సర్పంచుల బిల్లు తొందరగా రిలీజ్ చేసి మా సర్పంచులు ఆదుకోవాలి. లేకుంటే తీవ్రంగా రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఘోరంగా మీ పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ప్రజలలో వ్యతిరేకతతో ఉన్న సీఎం గారు ఇప్పుడు మా ప్రజల సమస్యలు వెంటనే రిలీజ్ చేయాలని, మా బిల్లులు కూడా రిలీజ్ చేయాలని
మీనాక్షిని మీరు కలుద్దాం అనుకుంటున్నారు, కలిసే ప్రయత్నం చేసి.
కలుద్దాం అనుకుంటే కనీసం ఇక ప్రజావాళ్ళు ఆఫీసర్లే కలవనిస్తారు. మీనాక్షమ్మ గారు మమ్మల్ని కలుస్తారు. మీనాక్షమ్మ గారు స్థానికంగా చాలా అంటే మా గాంధీజీ ఏమన్నాడు, గ్రామాలే పట్టుకొమ్మలు అని చెప్పిండ్రు. మన గ్రామాలలో చేసిన పనులకే దిక్కు లేవు. మీనాక్షమ్మ ఇప్పుడైనా మీరు కరుణించి మా సీఎం గారికి మీరు వినతి పత్రం మా అందజేసి మా బిల్లులు తొందరగా ఇప్పించాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.